మేఘాలలో తేలి పొమ్మన్నది తుఫానుల రేగి.
వాన వాన వెన్నెల వాన వాన.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
హలో అండి, నమస్తే, welcome back to my video. వర్షం పడుతోంది ఈవినింగ్. సో వర్షంలో ఈ పిల్లలు ఎలా ఆడుతున్నారు, ఎలా తీసుకున్నారు అనేది వీడియోలో చూశాను. ఫుల్ వర్షం అయితే పడుతుంది, గాలి దుమ్ము, అసలు చెట్లన్నీ కింద పడిపోయేలాగా ఉన్నాయి. ఈ రిక్కిగాడైతే బయట ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా మన మిగతా వాళ్ళంతా బయటికి రాకుండా లోపడే ఎంజాయ్ చేస్తున్నారు. సో భయపడుకుంటూ ఉరుములు పిడుగులు అయితే లేవండి, జస్ట్ వర్షం గాలిదుమ్ము మాత్రమే ఉంది. పా నడు నడు. వాన మాత్రం ఒక రేంజ్లో పడుతుంది. ఇక కరెంట్ తెలుసు కదా మనకు, ఉత్తగా గాలికే కరెంటు పోతుంది. ఇక వాన గాలి అంటే కరెంట్ అస్సలు ఉండదు. ఇక బుల్లెట్ మోటు కూడా ఎప్పుడు లేనిది చక్కగా ఎంజాయ్ చేసారు బయట. వాళ్ళకి ఏందో కొత్తగా అనిపించింది, ఎప్పుడు వాన చూడనట్టు. ఈసారి బయట వదలాలనిపించింది వానలో, ఎందుకో అలా అనిపించింది వాళ్ళని చూస్తే, ఎంజాయ్ చేస్తున్నారు. ఇక పూరి వాళ్ళు అయితే బయటికి కూడా రాలేదు, ముడుచుకుంటా లోపడే కూర్చున్నారు, ఎవ్వరు రాలేదు. వీళ్ళు ముగ్గురు మాత్రమే బయట ఎంజాయ్ చేస్తే టాఫీ గాడు నక్కి నక్కి కూర్చున్నాడు.
మేఘాలలో తేలి పొమ్మన్నది తుఫానుల రేగి.
భయమవుతుందా? టాఫీ ఎందుకు దాక్కున్నావు? టాఫీ గాడిని అయితే పక్కకు కూర్చోబెట్టింది మన మోటుగాడే, వాడే బెదిరించిండు వీడిని, లేకపోతే కూర్చోకపోతుండే. ఇక అందరు ఫుల్ డే ఎంజాయ్ చేస్తున్నారు. టాఫీ గాడిని వీళ్ళు మొత్తం సరౌండ్ చేసేసిండ్రు, వాడు రాకుండా. ఇక లోపల నుంచి ఎవరేం రావట్లే కదా, గాలిదుమ్ము బాగా వస్తుంది అని చెప్పి ఇక అందరు లోపడే ఇరికిర్రు. ఇక నిక్కిగాడు అటు ఇటు ఊతుంటే ఆ ఉయ్యాలలు సామాన్లు అన్నీ కింద పడుతుంటే వాళ్ళు మస్తు ఎంజాయ్ చేస్తారు.
రే కర్రీ, ఇది కర్రీ అమ్మా, కర్రీ. టాఫీ అటు వచ్చిండు బిలు. ఏ నాడు, ఏ ఏ నాడు.
మోటుగాడికి బుల్లెట్ గాడికి నేనుంటే కొండంత బలం అనమాట. నేను లేనప్పుడు కూనల్లాగా కూర్చుంటారు, నేను ఉన్నప్పుడేమో పుల్లుల్లాగా ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటారు. వీళ్ళకతే వేరనమాట. రిక్కి మాత్రం మస్తు ఎంజాయ్ చేస్తాడు. ఆహా చూడండి ఎట్లా ఎంజాయ్ చేస్తాడో.
వాన వాన తేనెల వాన వాన.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
ఇంకా వీళ్ళైతే భయపడి ఎవ్వరు బయటికి వస్తలేరు. మన బయట ఉన్న వాళ్ళు మాత్రం వాన రుచి మరిగి లోపలికి వస్తలేరు. వీళ్ళ కథ ఇట్లున్నదనమాట. సో ఇదంతా రోజు నడిచే స్టోరీనే అండి. కరెంట్ మాత్రం ఉండట్లే, ఇది కూడా ఇప్పుడు యాడ్ అయిపోతుంది మాకు. ఓకే అండి, thank you for watching. Please subscribe చేసుకోండి. Thanks lot.